సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
దాదాపుగా సంవత్సర కాలం జూన్ 12, 2024 సంవత్సరంలో గౌరవనీయులైనటువంటి ప్రస్తుత మనందరి ప్రియతమ నాయకుడు, దార్శనికుడు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు అందరూ కూడా జూన్ 12, 2024న ప్రమాణ స్వీకారం చేసి కూటమి ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి రోజు చూస్తే ఈ రోజుకి మనకు సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలం పూర్తి అయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో మనం ఎన్నెన్ని అభివృద్ధి సంక్షేమ పనులు చేయించుకున్నామో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మన అల్లూరి సీతారామరాజు జిల్లా మనందరి ప్రియతమ అధికారి మన జిల్లా కలెక్టర్ గారు దినేష్ కుమార్ సార్ ఆధ్వర్యంలో, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారు అభిషేక్ గౌడ్ గారు వారి యొక్క సహకారంతో వేదిక మీద ఉన్నటువంటి మా తోటి సోదరులు, ఆర్టీసీ చైర్మన్ మా దొరగారికి, అలాగే పెదలబుడు సర్పంచ్ అయిన మా దాస్బాబు గారికి, అదేవిధంగా ఎక్స్ఎంపీపీ మా వదిన విజయరాణి గారికి, లైస్పల్లి సర్పంచ్ మా పార్వతి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి అధికారులకు, సిబ్బందికి, మన మహిళలందరూ వచ్చిన్నారు, మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం సార్, మీ యొక్క ఆధ్వర్యంలో ఈ సంవత్సర కాలం పాటు నిజంగా ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో ఎన్ని కార్యక్రమాల్ని మన అల్లూరి సీతారామరాజు జిల్లాకి కేటాయించారో ప్రతి కార్యక్రమం కూడా మీ ఆధ్వర్యంలో చాలా చాలా ఎక్సలెంట్ గా మీరు మా ప్రజలతోనే ఉంటూ మాతో మమేకమైపోయి, నిజంగా గతంలో మేము ఈఓ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం అంత చనువుగా ఉండేది కాదు సార్. మీరు మాకు కలెక్టర్ గారు కాదు సార్, మాకు ఆత్మీయ బంధువుగా మీరు ఉండడం వలన ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇంతటి చక్కటి సుపరిపాలన జరిగింది సార్. దానికి మా అందరి తరఫున మీకు, జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు, మిగతా అధికార సిబ్బందికి కూడా. ఎందుకంటే ఒక ప్రభుత్వం వచ్చిందని అంటే ఖచ్చితంగా ప్రజల సంక్షేమమే కోరుకుంటుంది. గతంలో మీ అందరి ఆశీస్సులతో నేను ఆ రోజు 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా మీరు నాకు ఆశీర్వదించినప్పుడు మీరు ఒక్కసారి చూసుకోండి, రాష్ట్రం విడిపోయి ఉంది, ఆంధ్ర రాష్ట్రం రెండు భాగాలు అయిపోయింది, తెలంగాణ విడిపోయింది, మన ఆంధ్ర రాష్ట్రం 60,000 లోటు బడ్జెట్తో మన ఆంధ్ర రాష్ట్రానికి ఆ రోజు ప్రస్తుత ముఖ్యమంత్రి మనందరి యొక్క ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందరి దృష్టి వారి మీదే ఉండింది. ఎలా చేస్తారు, ఎలా చేస్తారు, డబ్బులు లేవు, రాష్ట్రం విడిపోయింది, వనరులు లేవు, రాజధాని లేదు, ఏది లేదని చెప్పి. కానీ ఒక హైటెక్ సిటీనే కాదు, ప్రపంచ దేశాల్లో తెలుగు వారికి, తెలుగు ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చినటువంటి దార్శనిక మహానుభావులు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారి ఆలోచన, వారి యొక్క పనితనం నిజంగా ఇప్పుడు 75 సంవత్సరాలు ఇప్పుడు ఉన్నప్పటికీ మనమైనా అలసిపోతుంటాం, మనమైనా అంటే ఈ టైం వరకు పనిచేద్దామనని అనుకుంటాం, కానీ ఎక్కడా కూడా ఆయన అలుపెరగనటువంటి ఒక మహానాయకుడు. అటువంటి నాయకుడు ఈరోజు మరలా కూటమి ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో ఏదైతే కుంటుపడిపోయిందో రాష్ట్రమంతా అభివృద్ధి సంక్షేమం ఒక్కటే చూశారు, గతంలో అభివృద్ధి చూడలేదు. ఉదాహరణే మన రోడ్లు. మన రోడ్లు చూస్తే ఎక్కడికి వెళ్ళాలన్నా గుంతలు గుంతలు ఉండేవి. అసలు మనం వైజాగ్ నుంచి పాడేరు రావాలన్నా నర్సీపట్నం వెళ్ళాలన్నా అసలు వెళ్ళలేని పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గుంతలు పడినటువంటి రోడ్లే కాదు, గిరిజన ప్రాంతం మామూలుగా అయితే 3 దఫాలుగా ఓట్లు వేయకపోయినా తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వాన్ని మనం ఆదరించకపోయినా అరకు పాడేరు దీని మీదనే ఎక్కువ దృష్టి సారించి ఎక్కువ ప్రేమను చూపించి, ఇందాకే మన కలెక్టర్ గారు అన్ని మనకు వివరంగా చెప్పారు, ఎక్కువ నిధుల్ని మనకు కేటాయించినటువంటి ఘనత ఈ రోజు మన కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఈ రోజు మన జిల్లా మంత్రి మా సోదరి సంధ్యారాణి అమ్మగారు కూడా ఇప్పుడు మీ అందరికీ విషయాలన్నీ చెప్పారు. గతంలో మన ప్రజలు పక్షాన మాట్లాడేటటువంటి వారు ఉండేవారు కాదు. గ్రామాలకు వెళ్తే అమ్మ మాకు రోడ్డు లేదో కాలువ లేదో అని చెప్తే కనీసం పట్టించుకునే నాదులే ఉండేవారు కాదు. కానీ ఈరోజు అలా లేదు. ప్రజల వద్దకే పాలనలాగా ప్రతి గ్రామానికి ప్రతి ప్రాంతానికి అధికారులందరూ వెళ్లాల్సిందే, అక్కడ సమస్యల్ని తెలుసుకోవాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు తను పనిచేస్తూనే మనందరి చేత కూడా పని చేయించేటటువంటి ఒక గొప్ప నాయకుడు మనకు ఉన్నందువలన ఈరోజు సంవత్సర కాలంలో మొన్న కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా చాలా మంది మాట్లాడారు, అమ్మఒడి ఇస్తారా, జగన్ ఇచ్చినటువంటి చేయూత ఇస్తారా అని మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందునే ఒక మా అందరి చేత ఇంటింటికి మీ అందరికీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ మీ అందరికీ కార్డ్స్ కూడా మేము ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ భవిష్యత్తు గ్యారంటీలో 6 పథకాలు చాలా ప్రత్యేకించి తీసుకున్నటువంటి పథకాలు. ఒకటి పెన్షన్. పెన్షన్ ఆ రోజు 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. 2014 నుంచి 19 వరకు ఒక్కసారే 2000 రూపాయలు చేశారు. పైగా మన గిరిజన ప్రాంతంలో 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 2000 రూపాయలు ఇచ్చారు. మళ్ళా ఆ 2000 రూపాయలని 3000 అని చెప్పి గత ప్రభుత్వం ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం 4000 రూపాయలు పెంచుతానని చెప్పి ఆ 4000 రూపాయలు కూడా ఎప్పుడైతే జూన్ 12న ప్రమాణ స్వీకారం చేశారో జూలై 1వ తారీఖే తెల్లవారుజామునే మీ ఇంటింటికి వచ్చి 4,000 రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్లో 1000 1000 రూపాయలు ఏదైతే ఇవ్వాల్సినటువంటి 3,000కి 4,000 రూపాయలకి 1,000 రూపాయలు మిగిలిపోయిందో ఆ 3,000 కూడా కలిపి మొత్తం 7,000 రూపాయలు మీ ఇంటికి తెచ్చిచ్చారా లేదా? ఏమ్మా తెచ్చిచ్చారా లేదా? జూలై 1న 7,000 రూపాయలు ఇచ్చారా లేదా తల్లి పెన్షను? చెప్పండి, ఇచ్చారా లేదా? ఇచ్చారు కదా. అలాగే దివ్యాంగులకి 6,000 రూపాయలు ఇచ్చారు. విడో పెన్షన్స్, ఒంటరి మహిళా పెన్షన్స్, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది. ఇంకా అన్నిటికన్నా ఎక్కువ మహిళలు, ఇక్కడ ఉన్నమంతా మనమంతా మహిళలమే. గతంలో మహిళలు ఇంటింటి వంటింటికే పరిమితం అయ్యారని చెప్పి మహిళలు ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పి డ్వాక్రా గ్రూపులు స్థాపించింది కూడా మన చంద్రబాబు నాయుడు గారే. ఆ డ్వాక్రా గ్రూపులతో పాటు దీపం పథకం ఇచ్చింది కూడా మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కదమ్మా మన గ్యాస్ స్టవ్లు వచ్చాయి. గతంలో మనమంతా కట్టెల పొయ్యి వండుకునే వాళ్ళం కదా, ఇప్పుడు దీపం పొయ్యి వచ్చి స్టవ్ వచ్చింది. మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్యాస్ స్టవ్ ఉంది, వాళ్ళు సిలిండర్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కనుక ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఈరోజు దీపం 2 పథకంలో మీ అందరికీ సిలిండర్లు కూడా ఉచితంగా ఇచ్చారు. ఇస్తున్నారా లేదా అమ్మా? సిలిండర్లు ఇస్తున్నారా ఉచితంగా దీపం 2 పథకంలో? అంతేకాదు, మీ అందరూ చూస్తున్నారు, ఏది మాకు ఇంకా అమ్మ వాడు ఇయ్యాడని లేదే, ఎప్పుడు ఇస్తారు కానీ, అప్పుడు జగన్ అంతా ఇచ్చేసినాడు కానీ ఇంకా ఇయ్యడం లేదు, ఇంకా ఇయ్యడం లేదు కదా అనుకుంటున్నారా లేదా? అనుకుంటున్నారా? ఏమి మీరేం బాధపడకండి. ఈ రోజే మన విద్యాశాఖ మంత్రివర్యులు తల్లుల ఒడిలోకి తల్లికి వందనం అంటూ గతంలో జగన్ ఒక బిడ్డకి ఇచ్చారు కానీ ఈ రోజు మన ప్రభుత్వం ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఈ రోజే తల్లుల ఒడిలోకి అకౌంట్లోకి ఈరోజు తల్లికి వందనం అమౌంట్ కూడా వేసేటటువంటి ఒక పవిత్రమైన రోజు. అంతేకాదు, ఇంకా రైతన్నలు, మరి రైతు భరోసా మాకు ఇచ్చేవారండి, ఇప్పుడు మాకేంటి ఇస్తారు? అందుకనే చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ గుర్తుందో లేదో 2014 నుంచి 19 వరకు రైతు గతంలో తీసుకున్నటువంటి రుణాల్ని రైతు రుణమాఫీ కూడా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అంత గొప్ప మనసు ఉంది కనుకనే మరలా అన్నదాత సుఖీభవ అంటూ రైతుకి 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులతో కలుపుకొని 20,000 రూపాయలు కూడా ఈ పథకం కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నారు. ఇప్పటికే మనకు సూపర్ 6 లో ఇంకా ఉచిత బస్సు ప్రయాణం ఉంది, అలాగే ఆడబిడ్డ నిధి ఉంది. ఉచిత బస్సు ప్రయాణం కూడా రేపు ఆగస్టు 15వ తారీఖున మొదలు పెడతామని కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ లో కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇక ఆడబిడ్డ నిధి కూడా తొందరలోనే మనకి ఇవ్వబోతున్నారు. మీకు గుర్తుందా అమ్మా, పసుపు కుంకాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారే కదా, ఇచ్చారా లేదా? ప్రతి ఒక్క గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చారా లేదా? ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఆడబిడ్డ నిధి ఉందో అది కూడా మనకు తొందరలోనే రాబోతా ఉంది. మరి ఇలా సూపర్ 6 తో పాటు అభివృద్ధి, రోడ్లు వేసుకోవడం, నిజంగా ఇప్పుడే మన కలెక్టర్ గారు అన్ని విషయాలు మనకు చెప్పారు. ఇన్ని దాదాపుగా 495 కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలో ఇవ్వడం నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక నిర్ణయం సార్. అది ఇప్పటికే కూడా డోలీ మూతలు ఉండకుండా ఉండడానికి అడవి తల్లి బాట అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు 2 దఫాలుగా మన ప్రాంతానికి వచ్చి మనకు రోడ్లే కాదు మన ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితి కూడా మనం అంతా చూసాం. అలాగే ప్రధానమంత్రి వర్యులు అసలు ఏ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా ఒక సంవత్సర కాలంలో అన్నిసార్లు వెళ్ళుండరేమో, కానీ ఇప్పటికే 2 దఫాలుగా మనకు ప్రధానమంత్రి గారు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. ఒకసారి విశాఖపట్నం వచ్చారు, మొన్న అమరావతి వచ్చారు. అమరావతి అంటే మళ్ళా అమరావతిని పునర్నిర్మాణం చేయడానికి మళ్ళా వేల కోట్ల రూపాయలని కేటాయించి రేపు రాబోయే కాలంలోనే ప్రపంచంలోనే ఒక మహానగరంగా ఆంధ్ర రాష్ట్రం వైపు అందరూ చూసే విధంగా ఒక దార్శనికంగా రేపు ఆ మహానగరంలో మనం కూడా ఉండి అబ్బా ఒక సింగపూర్నో ఒక మలేషియానో లేకపోతే అమెరికాలో ఉన్నటువంటి నగరాల్ని చూసినంతగా మన ఆంధ్ర రాష్ట్రం వైపు మనమే చూసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఏదైతే పర్యాటక కేంద్రం ఉందో పర్యాటక రంగంలో ముఖ్యంగా మన గిరిజన ప్రాంతాలు, ఇందాక సార్ చెప్పినట్టుగా నేషనల్ హైవే ఎప్పుడైనా వచ్చినా నేషనల్ హైవే పక్కన ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. ఏమ్మా ఇప్పటికైనా సరే మీకు ఉన్న లోకల్లో వాళ్ళ నేషనల్ హైవే వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఒకసారి చూసుకోండి, మీ భూములకి రేట్లు పెరిగిందా లేదా? పెరిగిందా లేదా అమ్మా? గతంలో మన భూమి ఎవరు పట్టించుకునేవారు కాదు. గతంలో వంజంగో తాజంగో లంబసింగ్ అటువైపు రోడ్లు వస్తుందని కూడా మనం అనుకోలేదు. లంబసింగ్ ఒక పర్యాటక కేంద్రమైనా ఎవరో వచ్చి 2 రోజులు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈరోజు ఏదైతే నేషనల్ హైవే ఉందో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భూమికి విలువ పెరగడమే కాదు, మనము ఆర్థికంగా లక్షాధికారులు కాదు కోటీశ్వరులు అయ్యేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ పాడేరులో కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్ అవ్వడం వలన పాడేరు చుట్టుపక్కల కూడా భూమి విలువ పెరిగింది. ఈ భూమి విలువ పెరగడం వలన ఇందాక సార్ చెప్పారు, పర్యాటక రంగంలో ఈ హోమ్ స్టేలు ఏదైతే ఉందో నిజంగా ఒక మంచి ఇల్లు, మంచి బెడ్రూము, దానికి అటాచ్డ్ బాత్రూము చక్కగా అలంకరించి ఉంటే డెఫినెట్గా ఏ హోటల్స్కి లాడ్జీలకి ఇప్పుడు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. కింద నుంచి వచ్చే వాళ్ళందరూ కొత్త ట్రెండ్ని ఆలోచిస్తుంటారు. ఎక్కడైనా ఒక హట్ లాగా ఉంటే, అంటే గుడిసెలాగా ఉంటే ఆ గుడిసెలో ఉందామా, అపార్ట్మెంట్లో ఉండాలి అని వాళ్ళ కోరుకోవట్లేదు. ఒక చిన్న గుడిసెలాగా ఉంటే దాంట్లో చక్కటి మంచి బెడ్రూము, వాష్రూము, ఫుడ్ అంత మంచిగా ఉంటే కనుక మంచి రేటు కూడా ఇచ్చి పర్యాటక రంగంలో మనకి మనం ఆర్థికంగా బాగుపడేటటువంటి అవకాశాలు మనకు చాలా ఉన్నాయి. దయచేసి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ముందు మనం ఆలోచన చెయ్యాలి, ఆర్థికంగా ఎదగడానికి ఆలోచన చేయాలి. ఇందాక ఏదైతే P4 system చెప్పారో, పీపుల్, ప్రైవేట్, పబ్లిక్ పార్టిసిపేషన్ అంటే పీపుల్ అంటే ప్రజలు, మనం ప్రజలంతా ప్రభుత్వ రంగం వైపు కానీ ప్రైవేట్ రంగం వైపు కానీ వాళ్ళు ఎవరో.